Hello friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను గ్రీన్ చికెన్ చేద్దామని రెసిపీ చేద్దామని చేశానండి. నేను వచ్చేసి ఫస్టే పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మిక్సింగ్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. మొత్తం అల్లం, వెల్లుల్లి, ఉప్పు అన్నీ కలిపేసి పెరుగు అండ్ దాన్ని మిక్సింగ్ చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో చక్కగా 1 అవర్ 2 అవర్స్ పెడితే చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ అండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఇంతకుముందు ట్రై చేశాను, అందుకే మన సబ్స్క్రైబర్ కూడా నేర్చుకుంటారని ఈ రెసిపీ చూపిస్తున్నాను. ఇవాళ సండే కదా, అందుకే మధ్యాహ్నం ట్రై చేశాను. 1 అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను దీన్ని. పైన కొంచెం ఒక లేయర్ నిమ్మరసం కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఒక కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంటుంది మనకు. నేను వచ్చేసి కేజీ చికెన్ కదా, అందుకే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నానండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్స్ ఒక 2 తీసేసుకొని చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి చక్కగా అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. అవి గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా ఫ్రై బాగా చేసేసుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా ఆప్షనల్ అండి, నేనైతే వేస్తాను, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఎందుకంటే ఇది చపాతీ రోటీలోకి చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఇవాళ ఫీవర్ అండి, అందుకే జస్ట్ రైస్లోకి మా ఆయన ఎప్పుడో ఒక టైపు చికెన్ అని అంటే ఇంకా మామూలుగా ఇలా చేశాను అనమాట. గ్రీన్ చికెన్ బాగుంటుంది. దీంట్లోనే సాల్ట్ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇంకా నానబెట్టుకున్నది నేను చికెన్ 1 అవర్ 2 అవర్స్ అయింది నానబెట్టుకొని, చక్కగా దాంట్లో మ్యాగ్నేట్ చేసేసుకొని పెట్టేసుకొని దాంట్లో వేసేసుకోవాలండి. అంతేనండి. ఇక దీంట్లో ఏమీ వేయకూడదండి, జస్ట్ మనకు సాల్ట్ లాస్ట్లో సరిపడంత సాల్ట్ చూసుకొని వేసుకోవడమే. కారము అలాంటివి ఏమీ వేయకూడదు. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుంది. చాలా అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అది మొత్తం దాంట్లోనే కుక్ అవుతుంది. మనం ఎటువంటి ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే వాటర్ ఆల్రెడీ దాంట్లోనే వస్తుంది కదా. ఆ చికెన్లో మొత్తం వాటర్ వచ్చేస్తుంది కదా, చక్కగా మగ్గిపోతుంది అనమాట. ఆయిల్ పైకి తేలేంతవరకు సిమ్లో పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో 5 మినిట్స్కి 10 మినిట్స్కి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మన చికెన్ రెడీ అయిపోయినట్టే. అంతేనండి, వేడి వేడి గ్రీన్ చికెన్ రెడీ. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.